ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కళ్ళు ఇది ఫేస్ చేస్తూనే ఉన్నాం అన్ని చోట్ల. అపార్ట్మెంట్లలో పిల్లలు చేసే పనులకి పెద్దవాళ్ళు పోట్లాడుకోవడం, పెద్దవాళ్ళు పోట్లాడుకున్న దానికి పిల్లల్ని మాట్లాడుకోవద్దని చెప్పడం, ఇవన్నీ సర్వసాధారణంగా అన్ని అపార్ట్మెంట్లో జరుగుతున్నాయి. ఒక అపార్ట్మెంట్లో ఎదురు బెదురు వాళ్ళు విపరీతంగా పోట్లాడుకున్నారు, గొడవ పడ్డారు. కానీ ఎదురుకున్న అబ్బాయి ఈ అబ్బాయి మంచి ప్రాణ స్నేహితులు అనమాట. అయితే చెప్పారట, అరే నీకు వాళ్ళకి మనకి పట్టలేదు, వాడి పిల్లాడితో నువ్వు ఆడద్దు, డిసిప్లిన్ లేని మనుషులు, నువ్వేం పట్టించుకోమాక అసలు కలపరు. కానీ వాళ్ళిద్దరికి అదేం తెలియకుండా వెళ్ళిపోయి శుభ్రంగా ప్రశాంతంగా చక్కగా ఆడుకోవడం, చేయటం, ఉండటం చేస్తుంటే ఆ ఎదురింటి వాళ్ళ ఫాదర్ చూసి, నీకు చెప్పాను కదరా నేను ఆడద్దు చేయొద్దు వాళ్ళతో అని చెప్పి నేను చెప్పాను కదా, మరి అయినా సరే నువ్వు ఎందుకని వాడితో ఆడుతున్నావు అంటే, పగలు కోపాలు నీకు కానీ నాన్న మాకు కాదు కదా, మేమిద్దరం పోటాడుకుంటే మానేయాలి కానీ మీరు పోటాడుకుంటే మేము మానేయటం ఏంటన్నాడు. దానికి ఆ తండ్రి ఆ పిల్లాడిని గట్టిగా మందలించడం, దాని తర్వాత ఆ పిల్లాడు వినకపోవడం మాట, ఇలా జరిగినాయి. అదొక చాప్టర్ అయిపోయిన తర్వాత అపార్ట్మెంట్లో ఇంకా చిన్నపిల్లల పోట్లాట్లు, చిన్నపిల్లల తగాదాలు, చిన్నపిల్లలు చేసే చేష్టలు, కార్ల మీద గీతలు పెట్టడం, పిల్లలు క్రికెట్ ఆడితే ఆ బాల్ వెళ్ళి కారు అద్దాలు పగిలిపోవడం, అవి మీ అబ్బాయి మా పగలు కొట్టాడంటే మా ఒక్క అబ్బాయి పగలు కొట్టాడని రూల్ ఏంటి, మీరు ఏమైనా చూసారా? బాల్ వేసినప్పుడు అక్కడ 10 మంది ఉన్నప్పుడు 10 మందికి సంబంధం, మా అబ్బాయిని ఎలా అంటారు అని చెప్పి అవతల వాళ్ళ పేరెంట్స్ తగాదాకి రావడం, ఇవన్నీ అపార్ట్మెంట్లలో జరుగుతున్నాయి ప్రతి చోట. అలాగే ఈ బాల్ పడి కారు పగిలిపోతే ఎవరైతే క్రికెట్ బ్యాట్తో కొట్టాడో వాడిది తప్పని నిర్ధారించారు. వేసిన వాడు స్పీడ్గా వేశాడు కాబట్టి కొట్టడం వల్ల ఆ కారుకి వెళ్ళి తగిలింది, అదే అసలు వాడు సరిగ్గా వేయకపోతే ఆ బాల్ వెళ్ళి తగిలేదు కాదు కదా అని ఇంకో వర్షన్. ఇలా గ్రూపులుగా విడిపోయి కొట్టుకుని పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి ఒకళ్ళ మీద ఒకళ్ళ కేసులు పెట్టుకున్నారు. దానికి ఏంటో ఇన్సూరెన్స్ రాలేదు, 60,000 రూపాయలు 65,000 రూపాయలు అవుతుంది, ఎవరైతే కొట్టాడో ఆ పిల్లాడు కట్టాలి అంటే ఆ పిల్లాడి పేరెంట్స్ ఒప్పుకోలేదు. 10 మంది ఆడుతున్నారు, వాడు బాల్ వేసేవాడు కూడా అంత స్పీడ్గా వేయకుండా ఉంటే మా అబ్బాయి అంత స్పీడ్గా కొట్టేవాడు కాదు, అందుకని చెప్పి అందరికీ సంబంధించింది కాబట్టి తలో ఎంత వేయండి అందరం కలిసి కడదాము అన్నారు ఎవరైతే బ్యాట్తో కొట్టాడో వాళ్ళ అబ్బాయి వాళ్ళు. అలా కుదరదు, మీ అబ్బాయే కొట్టాడు కాబట్టి మీ అబ్బాయి ఒక్కడే కట్టాలి అని చెప్పి తక్కిన అపార్ట్మెంట్ వాళ్ళంతా తీర్మానం చేసి వాళ్ళ మీద వేసి 40,000 50,000 డబ్బులు వేశారు. వీళ్ళు కట్టమని కూర్చున్నారు. పోలీస్ కేసులని ఆ అపార్ట్మెంట్లో వాళ్ళు 18 ఏళ్ల నుంచి ఉంటున్నారట. కూర్చుని సామరస్యంగా ఏది పద్ధతి ఏది ఇది అని చెప్పి మాట్లాడుకోకుండా వాళ్ళు పోలీస్ కేసుల దాకా వెళ్ళి పోలీసులు ఎంక్వైరీలకు వచ్చి అపార్ట్మెంట్లోకి వచ్చి ఇబ్బంది పడి ఇలా చేసుకున్నారు. ఇది ఎక్కడో జరగలా, గుంటూరులోనే జరిగింది. అంటే ఏ రకంగా ఉంది అంటే, అక్కడ వస్తువు డ్యామేజ్ అయిన దానికంటే కూడా పేరెంట్స్ మనస్తత్వాల్లో తేడా. నిజంగా ఆ పేరెంట్స్ చెప్పినట్టు అక్కడున్న 10 మంది పిల్లలు వేసుకుంటే ఆ తప్పు ఇంకోసారి 10 మంది చేయకుండా ఉంటారు, అంతే అంటారా? కానీ ఏ ఒక్కడి మీద వేస్తే కావాలనే వీడు ఇటేపు కొట్టుకోవచ్చు కదా, వాడు కావాలనే కారు వైపు కొట్టాడు అంకుల్, కావాలనే చేశాడు అతను అని చెప్పి అతను ఒక్కడి మీద తప్పు తోసేశారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ అమ్మ నాన్న ఒక్కొక్క చిన్న చిన్న తప్పులు అపార్ట్మెంట్లో ఉండనివ్వకుండా, మనశ్శాంతి లేకుండా పోట్లాడుకోవడాలు, గొడవలు పట్టాలు, పిల్లలు ఇబ్బంది పెట్టాలు. గేటెడ్ కమ్యూనిటీలో కూడా పిల్లలు ఏమాత్రం డిసిప్లిన్ లేకుండా తప్పులు చేయకుండా ఉండే విధంగా వాళ్ళని చక్కగా అరిచి కానీ కొట్టి కానీ చెప్పకుండా సాత్వికంగా మంచిగా కూర్చోబెట్టుకుని పక్కన చెప్పితే పిల్లలు వింటున్నారే తప్ప, వాళ్ళకి ఈ తప్పు చేస్తే మీకు ఈ పనిష్మెంట్లు, ఈ తప్పు చేస్తే మీకు ఈ పనిష్మెంట్లు అని చెప్తే వింటున్నారే తప్ప లేకపోతే వింటలా. ఇలా 4-5 సార్లు గేటెడ్ కమ్యూనిటీలో కూడా చూస్తారు. వాళ్ళ మార్పులు రాకపోతే కనుక వాళ్ళలో మీ మూలంగా మేము వస్తువులు నాశనం చేసుకోం, మీరు అపార్ట్మెంట్లు ఖాళీ చేయండి అని చెప్పే స్టేజ్లకు వస్తున్నారు. ఎక్కువ గొడవలు పెట్టుకున్న వాళ్ళతో కూడా ఎదురు బెదురు గొడవ పడటం, అది ఆ యూనియన్ నోటీస్కి రావడం ఇలాంటివి జరిగినా కూడా అపార్ట్మెంట్లో ఒప్పుకోరు, పనిష్మెంట్లు విధిస్తారు. అందుకని ఎవరింట్లో వాళ్ళు తలుపేసుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా పద్ధతిగా పిల్లల్ని కిందగా పంపించినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కనిపెట్టుకుని ఉంటూ ఇలా పోలీస్ కేసుల దాకా వెళ్లకుండా, డ్యామేజ్ అయినా ఆయన పాపం ఏం సంబంధం లేదు, 50,000 రూపాయలు అద్దంట డ్యామేజ్ అయింది, ఒక ఆయన మీద ఎవర్రా కొట్టారో బాల్ ఎవర్రా కొట్టిందంటే బలానా వాడు, వెంటనే వాడి మీద పెనాల్టీ వేశారు. అది అపార్ట్మెంట్లో చాలా చాలా న్యూసెన్స్ అండి. ఎంత చక్కగా పీస్ఫుల్గా ఉంటుందో ఇలాంటి గొడవలు తగాదాలు పిల్లల వల్ల వచ్చినప్పుడు చాలా న్యూసెన్స్. పెద్దవాళ్ళు కూడా ఆవిడ మనకు నచ్చదే, ఆవిడతో మనకెందుకు గొడవ అని చెప్పి మెదలకుండా ఉండరు. ఈవిడ వెళ్ళి ఇంకో 10 మంది దగ్గర చెప్పటం, ఆవిడ గురించి డిగ్రేడ్ చేయటం, ఆవిడ గురించి లేనిపోయిన చెప్పటం, ఆవిడ గురించి అన్నీ చేయటం. ఏమనుకుంటారంటే ఎదుటి వాళ్ళు ఎప్పుడు బానిసత్వంగా మన దగ్గర ఉండాలనుకుంటున్నారు. మేము నీతో మాట్లాడేది ఏంటి, నీతో ఉండేది ఏంటి, ఎవరి స్వతంత్రం వాళ్ళది, ఎవరి హక్కులు వాళ్ళవి, ఎవరి హక్కుతో వాళ్ళు ఉండాలి అని కోరుకుంటే అది అవతల వాళ్ళకి నచ్చట్లేదు. అది పరిస్థితులు, అవునా కదా? అందుకని అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు పెద్దవాళ్ళవని చిన్నవాళ్ళవని ఎవరి విషయాల్లో కల్పించుకోకుండా ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ఉండండి. అంతకంటే చెప్పేది కూడా ఏమీ లేదు. ఎవరికని చెప్తాం, ఏమని చెప్తాం చెప్పండి. పద్ధతులు మారిపోతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి, అందరికీ ర్యాష్ మెంటాలిటీ వచ్చింది. గుమ్మం ముందే ఉంటాం కదా మనం, ఇట్లా పోట్లాడుకోకూడదు అనిపించింది. నేను కూడా ఏదో వీడియో వస్తే హైదరాబాద్లో ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఎదురుకుండా ఆవిడ డోర్ వేసేసుకున్నా సరే తలుపులు పగలగొట్టి మరీ తలుపు తీని సంగతి తెలుస్తామని ఒక 20 మంది ఎదురింటి వాళ్ళు వచ్చి గొడవ పెట్టుకుంటున్నారు ముగ్గు దగ్గర.
ఈవిడ వాళ్ళ అబ్బాయి ముగ్గు తొక్కేశాడు, వేసుకున్న 10 నిమిషాలు మా గుమ్మంలో ముగ్గు తొక్కేస్తారు, మీ గుమ్మంలోనే ముగ్గులోనే ఉంచవచ్చు కదా, మాట్లాడితే మా గుమ్మంలో ముగ్గు తొక్కేస్తారు ఎందుకని. ఎవరి గుమ్మంలోనో ముగ్గు ఉండాలనుకుంటారు కదండి. అది పరిస్థితులు. సర్దుకుంటే పోయే, ఇంకోసారి తొక్కకుండా ఉంటే పోయే, దాటి వెళ్తే పోయే, సర్దుకుంటే ఎన్ని ఉన్నాయి? దానికోసం ఓ 10 మందిని పిలుచుకొచ్చి పోట్లాడి పెట్టుకోవడం, గొడవ పెట్టుకోవడం. ముగ్గేసుకునేది ఎందుకు? గుమ్మం ముందు కనిపించాలనే కదా. అది ఊరికే తొక్కేస్తుంటే ఎవరికైనా బాధ కలుగుతుంటుంది. పోనీ రహదారి దారి అయితే తొక్కుకుంటూ వెళ్ళారంటే పోనీ అదొకటి ఉంది. ఎదురు గుమ్మంలోకి వెళ్ళి పని వాళ్ళ నుంచుని తొక్కితే ఎలా ఉంటుంది? అది పరిస్థితులు. వాళ్ళ పిల్లలు కావాలని సైకిళ్ళు పోనిస్తున్నారు, కావాలని మా గుమ్మంలో ఆడి పోగొడుతున్నారు. వాళ్ళ ముగ్గు సాయంత్రం దాకా ఉంటుంది, మా ముగ్గు వేయంగానే 10 నిమిషాల్లో అయిపోతుందని మాట అందంతే. ఇంకా అంతే దాడికి వచ్చేసారు ఆవిడ మీద, సీసీ కెమెరాలో రికార్డులేని. ఆవిడ వెళ్ళి గబగబా డోర్ వేసుకుంది, హస్బెండ్కి ఫోన్ చేసింది, ఏమండి ఇట్లా పరిస్థితి ఇదని. అప్పుడు ఆయన బయట ఉన్నాడు, ఈవిడ లోపల ఉంది, వాళ్ళు ఎదురుకుండా వాళ్ళు 10 మంది ఉన్నారు. మీ ముగ్గు తొక్కితే ఏంటి అసలు, నువ్వు ముగ్గు వేయలే, పొద్దు నుంచి నీ సంగతి ఏంటో తెలుస్తామని చెప్పి దెబ్బలాట పెట్టుకుంటున్నారు. ఇలాంటివన్నీ గొడవలు ఉంటున్నాయి. అపార్ట్మెంట్ అన్న తర్వాత సర్దుకుపోయే మెంటాలిటీ ఉంటేనే అక్కడ ఉండాలి. ఎవరి విషయాల్లో కల్పించుకోకుండా ఉండేటట్టుతేనే అపార్ట్మెంట్లో ఉండాలి. లేదు అంటే మన జోలికి వచ్చారు అంటే మన తప్పు లేకుండా అది శాంతం, వాళ్ళంతా చూడండి నిద్రపోకుండా ఉండే మెంటాలిటీ ఉండాలి. మూడు ఉండాలి. మనం ఎవరి జోలికి వెళ్ళకూడదు, ఎవరి విషయాల్లో కల్పించుకోకూడదు. కానీ అనవసరంగా కల్పించుకోవడానికి వచ్చి మన మీద ఇబ్బంది కలిగిస్తే మాత్రం అవతల వాడు ఇంకా శాంతం ఇబ్బంది పడతాడురా బాబు, వీళ్ళతో ఎందుకు పెట్టుకున్నాం అనే మెంటాలిటీ ఉన్నప్పుడే వాళ్ళతో వెళ్ళాలి. అది ఖచ్చితంగా ఉండాలి మనకి మూడు. అర్థమైందా? ఆ మూడు లేనప్పుడు మనం అపార్ట్మెంట్లో ఉండకూడదు. లేకపోతే ఎదురు వాళ్ళు అంటున్న దానికల్లా మనం పడి ఉన్నాం అనుకోండి, మనం ఇంకా బతుకున్న శవం కింద ఉంటాం ఆ అపార్ట్మెంట్లో, అంతే. వాళ్ళు మనతో మాట్లాడరు, అవాయిడ్ చేస్తారు, పట్టించుకోరు, దేనికి పిలవరు, గ్రూపుల్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా గుసగుసలు, గ్రూపుల్లో గుసగుసలు, ఇలాంటివన్నీ చేరుతూ ఉంటాయి. అవాయిడ్ చేయటం, ఒక గ్రూప్ ఒక రకం, ఇంకో గ్రూప్ ఇంకో రకం అన్నట్టు మాట్లాడుతూ చేస్తూ ఉంటారు. అది ఆఫీసులకు వెళ్ళిపోయిన తర్వాత మగవాళ్ళు లేడీస్కి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అది పరిస్థితి. అర్థమైందా? అందుకని అపార్ట్మెంట్ అంటే అందరిది అది, అందరూ కలిసికట్టుగా ఉండాలి. పిల్లలు మన ఇంట్లోనే ఏ పని పడితే ఆ పని చేస్తున్నారు, బయటికి వెళ్ళినప్పుడు కూడా అలా చేస్తారని తెలిసినప్పుడు జాగ్రత్త పెట్టుకోవాలి. చేశారు అనుకుందాం, చేస్తే కనుక సరి చేస్తామండి, సరి చేసేస్తామండి అని చెప్పుకోవాలి. 10 మంది ఆడుతున్నప్పుడు ఒక పిల్లాడి మీద డబ్బులు అమౌంట్ వేయటం అనేది చాలా తప్పైన విషయం. వాడికి ఎంత, వాడు 6th class చదువుతున్నట్టు ఆ పిల్లాడు, వాడికి కూడా ఏం తెలుసు చెప్పండి. ఇంకోళ్ళు కాళ్ళ మీద కొట్టాలి, ఆ కారు మీద కొట్టకూడదు అని. క్రికెట్ బాల్ అంటే ఎటు వస్తే అటు వేస్తూ ఉంటారు, అంతే కదా. అందుకని కొంచెం చూసి చూసి పోతూ ఉండండి. తగాదాలు పెట్టుకుని కోర్టులకు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి గొడవలు పడి రౌడీయిజం చేసుకుంటే ఒరిగేది ఏమీ లేదు. కానీ పెట్టుకోదలుచుకుంటే మాత్రం చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనశ్శాంతి లేకుండా పెట్టుకోమాకండి. తాడో పేడో తేలిపోయే విధంగా పెట్టుకోండి, అంతే. అప్పటితో మనశ్శాంతిగా ఉంటాం. ఇంకోసారి మీ జోలికి వాళ్ళన్నా రారు, వాళ్ళ జోలికి మీరన్నా వెళ్ళకుండా ఉంటారు, అయిపోతుంది. ఓకేనా?